హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ కోడలే కూతురైతే. ఉదయం 7 గంటలు అవుతుంది. పూర్ణ కాఫీ పెట్టి భర్త రవికి ఇచ్చి తాను ఒక కప్ తీసుకొని భర్త పక్కన కూర్చుంది. అప్పుడు రవి కాఫీ సిప్ చేస్తూ నాన్న కాఫీ తాగారా అని అడుగుతాడు. దానికి సమాధానం చెప్పకుండా పూర్ణ, మీ నాన్నగారిని ఎప్పుడు ఊరికి పంపిస్తారు? ఆయన దగ్గుతో రాత్రులు నాకు నిద్ర ఉండడం లేదు. ఆ దగ్గు క్షయేమోనని అది పిల్లాడికి ఎక్కడ అంటుకుంటుందా అని భయమేస్తుంది. త్వరగా పంపించండి. ఈరోజు ఆఫీస్ సెలవు పెట్టి దింపేసి రండి. ఎన్నిసార్లు చెప్పాలి పూర్ణ, నేను తప్ప నాన్నకి ఎవరున్నారు? ఆ ఊళ్ళో మాత్రం బాబాయిలు పెదనాన్న దగ్గర ఎన్ని రోజులు ఉంటారు? అది పద్ధతి కాదు కదా అని చెప్తాడు రవి. అప్పుడు పూర్ణ, వాళ్ళ దగ్గర ఎందుకు, మనది పెంకుటిల్లు ఉంది కదా, దానిలో 2 గదులు అద్దెకి ఇవ్వలేదు కదా, ఎప్పుడైనా మనం వెళ్తే ఉండాలి అని అలా ఉంచేశాము. వెంటనే రవి కోపంగా, అంటే ఇప్పుడు మా నాన్న అక్కడికి వెళ్ళి ఈ వయసులో చేయి కాల్చుకోవాలా అన్న మాటకి పూర్ణ మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తన వల్ల కొడుకు కాపురం పాడవుతుందని ఊరు వెళ్ళిపోవడానికి నిర్ణయించుకుంటాడు. పూర్ణ అన్నం తినడం మానేస్తుంది. అయినా రవి 4 రోజులైతే తనే మారుతుందని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అయితే మామగారు కొడుక్కి చెప్పకుండా తన సామాన్ సర్దుకొని బయటికి నడుస్తాడు. ఆ సమయంలోనే పూర్ణ తండ్రి ఆటోలోంచి దిగి లోపలికి వస్తాడు. బాగున్నారా రాఘవయ్య గారు, ఎక్కడికి ప్రయాణం అని అడుగుతాడు. ఊర్లో పనుందండి వెళ్ళాలి అని చెప్తాడు. అందరం కలిసి వెళ్దాంలేండి, ఇప్పుడు లోపలికి పదండి అంటూ బ్యాగ్ తీసుకొని లోపలికి వస్తాడు. అదేంటి నాన్న, ఆయన వెళ్తాను అంటే నువ్వు ఆపుతావు, చూడు ఎలా దగ్గుతున్నారో, ఆయనకి క్షయ, ఇంట్లో పసివాడు ఉన్నాడు అన్న మాటలకి చూడమ్మా మందు ఇప్పిస్తే దగ్గు తగ్గుతుంది, నిర్లక్ష్యం చేసావు కాబట్టి ఎక్కువైంది, ఇంకా క్షయ అంటావా, నీకు చిన్నప్పుడు వచ్చింది, అయితే ఇప్పుడు నేను క్యాన్సర్తో బాధపడుతున్నాను, మీ వదిన ఇంట్లోంచి పొమ్మంది, ఇదిగో క్యాన్సర్ హాస్పిటల్లో చేరిపోతాను, ఒకసారి నేను చూసి వెళ్దామని వచ్చాను. ఆ మాటకు రవి అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన రవి, మావయ్య మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంటి నుంచే ట్రీట్మెంట్ తీసుకోండి, ఇక్కడ కొంచెం దగ్గరలో హాస్పిటల్ ఉంది, నేను మిమ్మల్ని చూసుకుంటాను. అప్పుడు పూర్ణ, అవును నాన్న ఆయన అన్నీ చూసుకుంటారు, ఉండిపో అని బతిమలాడింది. నీ తండ్రిని నీ భర్త చూసుకోవాలి, కానీ నీ భర్త తండ్రికి మందు ఇప్పించకుండా బయటికి పంపిస్తావు, ఇదేనా నీ సంస్కారం నాన్న అని అరుస్తుంది పూర్ణ. నా కూతురు అయితే ఇప్పటికైనా మారు, లేదంటే నీ మొహం చూడను. ఆ మాటకి పూర్ణ మామగారి కాళ్ళ మీద పడి క్షమించండి, ఈరోజు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను. అప్పుడు తండ్రి వెంటనే that's my daughter, అయితే రేపు రాత్రి నేను బయలుదేరి నా కూతురు దగ్గరికి వెళ్ళాలి. మీ కూతురా? నేనే కదా, నువ్వు రాఘవయ్య గారి కూతురువి, నా కోడలు నా కూతురు. మరి పూర్ణ ఏదో చెప్పబోతుంటే నాకు ఏ క్యాన్సర్ లేదు, ఒకవేళ నాకు ఏ జబ్బు ఉన్నా నా కూతురు నన్ను వదలదు. అంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.